Good morning, I'm UTI bank manager.
Please sit down. Sorry sir, ఈ టర్మ్ లోన్ కట్టడం కొంచెం లేట్ అయింది, ఇంతకుముందే పంపించేశాను.
Oh, it's okay. చూడండి, ఈ సిటీ మొత్తానికి స్కూటీ డీలర్స్ మీరేనా?
అవునండి.
ఈ ఊళ్ళో ఎవరు స్కూటీ కొన్నా మీ దగ్గరే కొనాలి కదా?
అవును. ఏం సార్?
రీసెంట్గా మీరెన్ని రెడ్ కలర్ స్కూటీస్ డెలివరీ చేశారో చెప్తారా?
నియర్లీ 15 ఉంటాయి సార్.
అవి కొన్న వాళ్ళ అడ్రస్లు ఇవ్వగలుగుతారా?
షూర్.
Red scooty. Hello.
ఏ ఏరియా? పోలకం చూస్తుంటే వెస్ట్ గోదావరిలా ఉంది. మంచినీళ్ళ మజ్జిగ పుచ్చుకుంటావా?
అది కాదండి, అక్కడ ఆ స్కూటీ ఉంది చూడండి, ఆ స్కూటీ.
రోడ్డు మీదే చూసేసుకున్నావా? ఆ స్కూటీయే కాదు, మా దగ్గర చాలా బళ్ళున్నాయి. హోండా, సుజుకి, లూనా, రాజదూతు.
అయ్యో బాబోయ్, ఏదో రాంగ్ అడ్రస్కి వచ్చాను. Yes, red scooty. Miss Soundarya. మామగారు, మిస్ సౌందర్య కోసం వచ్చాను, కొంచెం పిలుస్తారా?
నేనే కుమారి సౌందర్య. నేనింకా కుమారినే.
మరా ఎర్ర స్కూటీ?
ఆ ఎర్ర స్కూటీ నాదే.
అమ్మయ్యా, రెడ్ స్కూటీ, సేమ్ అడ్రస్. ఏమండి? అమ్మో, ఒక చోట ఓవర్ కేసు, ఇంకో చోట ఓల్డ్ కేసు, ఇక్కడేమవుతుందో. ఈ స్కూటీ మాత్రం సేమ్ ఆ స్కూటీ లాగే ఉంది. డెఫినెట్గా ఆ మైదా అయి ఉంటుంది.
వీడెవడు ఇందాకటి నుంచి కాలికి పెవికోలు రాసుకున్నట్టుగా అక్కడే సెటిల్ అయిపోయాడు. ఒకవేళ విదేశీ శత్రు కూడా చేరా?
గూఢచారే వరదాచారే. ఆ ఫేస్ చూస్తే పేపర్లో హెడ్లైన్స్ వేసినట్టు క్లియర్ గా తెలియటల్లా వీడు ఖచ్చితంగా స్కూటర్ దొంగే.
హైట్ ఎంత?
6 feet.
ఎన్నో ఇల్లు?
మూడోది.
అంటే ఈ నెలనేనా?
ఈ రోజే 3.
అంటే రోజుకు మూడా?
అయితే ఏంటి?
ఏ మిస్టర్
ఏంటండి?
ఓన్లీ స్కూటీలేనా? బస్సులు, లారీలు, ట్రైన్లు కూడానా?
అబ్బే, ఓన్లీ స్కూటీలే, అది కూడా రెడ్డే.
రెడ్డా? అదేమన్నా సెంటిమెంటా?
లేదండి, చిన్న కమిట్మెంట్.
ఓహో, వార్ ఫ్లైట్ సౌండ్ వినిపిస్తాను.
ఏంటి పైకి చూస్తున్నారు?
నాకేం కనపట్టలేదే.
Shut up!
Okay okay okay. ఇంతకీ మంది ఏ బ్యాచ్ బాబు? స్టూవర్ట్పురం బ్యాచా, జిప్ చైన్ బ్యాచా?
ఏంటండి, నేను దొంగ అనుకున్నారా, రౌడీ అనుకున్నారా?
ఆహా, ఆయన ఫేస్ నీకు ఎలా కనపడుతుంది బాబు? ఎర్రి మేకలా కనపడుతున్నాడా? మేజర్.
దొంగలతో డిస్కషన్ ఏంటండి? మారువడి వాళ్ళలాగా పోలీసులు మిల్లండి.
ఏమండి కంగారు పడతారు ఎందుకండి? నేను దొంగను కాదు, ఈ ఊరు కొత్తగా వచ్చానండి. ఇక్కడ బ్యాంక్ లో ఉద్యోగం చేస్తున్నాను. ఈ కాలనీలో ఇల్లు అద్దెకు దొరుకుతుందేమో వచ్చాను.
అద్దెల్లు మరీ చెవిలో ఫిరంగి పెట్టకు.
నువ్వు అద్దింటి కోసం వచ్చావో ఈ స్కూటీ దొంగతనం కోసం వచ్చావో తెలుస్తాను. పద పద. ప్రణమ్ గారు, ప్రణమ్ గారు, రండి రండి, మీకోసం సూపర్ పార్టీని తీసుకొచ్చా.
సౌండ్ బాగాలేదు. అద్దె కోసం పార్టీ తెచ్చాం.
ఏమప్పా అందరూ దండి దండిగా వచ్చినారు?
సారీ జహాసే అచ్చా. అమ్మా సరళమ్మ తల్లి, ప్రోగ్రామ్ పెట్టుకుని మరీ తెలుగుని కూని చేయొద్దు. ఇతను మీ ఇంట్లో అద్దె దిగడానికి వచ్చాడు, అద్దె అతనితోనే మాట్లాడుకోండి.
చూడప్పా, నా ఇల్లు చాలా శుభ్రంగా వేలాడుతుంది. చాలా మంది అద్దెకెత్తుతామని వచ్చినారు. నాకే పార్టీ నచ్చక ఎత్తనివ్వలేదు.
ఈయన ఎత్తాడు,
ఎత్తకపోతే దొంగే.
అద్దె 3500, కరెంటుకు 400, బాత్రూముకు 100, కేబుల్ టీవీకి 600, మొత్తం అంతదా. ఇష్టం ఉంటే ఎత్తుకో.
అబ్బే, ఓవర్ రేటు, ఓల్డ్ టైపు, నాకు వర్కౌట్ అవుదండి.
అయితే నువ్వు దొంగే.
అబ్బా, ఇదెక్కడ గొడవండి బాబు. నాకు ఇల్లు నచ్చలేదు, ఈవిడ రేటు నచ్చలేదు, నేను దిగనండి.
పోనీ మా ఇంట్లో దిగండి. మొత్తం అద్దె ఆయన కట్టుకోలేకపోతున్నారు. మీరు సగం కట్టుకుంటే ఆయనకి తేలిగ్గా ఉంటుంది, నాకు తోడుగా ఉంటుంది.
నీ ఊపిడి ఆపి సరిగ్గా నిలబడు. కొత్తోడు కనపడితే చాలు పులసలాగా ఎదురు ఎదురుడు వచ్చేస్తావు.
మీకు తేలిగ్గా ఉంటుందని.
అమ్మా!
మేజర్ అంకుల్, ఏంటక్కడ గొడవ?
ఏమి లేదమ్మా, దొంగ
అక్కడ అమ్మాయి ఆ ఇంట్లో.
ఆ ఇల్లు అమ్మాయిద్దా, అక్కడదా అద్దెకు పూడుస్తుంది.
నువ్వు దొంగిలించబోయిన స్కూటీ కూడా ఆ అమ్మాయిదే. ఆ అమ్మాయి సాధు జంతు కనక ఏమీ చేయదు. మేమైతే
ఇప్పుడు మీకేం కావాలి? నేను ఇక్కడ అద్దెకి దిగాలి అంతే కదా? దిగాను అనుకోండి. నాకు ఈ ఇల్లు ఓకే, అద్దె ఎంతైనా పర్వాలేదు. అదే కాక మీ అందరినీ చూస్తూ ఉంటే చనిపోయిన నా చుట్టాలు గుర్తుకొస్తున్నారు. నువ్వెవర్రా బాబు ఇలా కూర్చో?
నా పేరు సూది బాబు, నేను వీళ్ళ అబ్బాయిని. ప్రతిరోజు నాకు చాక్లెట్ ఇవ్వాలి, లేదంటే ఇలానే గుచ్చుతా.
ఇలా ఈ విచిత్ర పాత్రల మధ్య యంగ్ బ్యాంకు మేనేజర్ కాలనీలో సెటిల్ అయ్యాడు.
అమ్మయ్యా తండ్రి వెంకటేశ్వర, ఇన్నాళ్లకి వీడి మనసు పెళ్లి వైపు మళ్ళింది. ఆ అమ్మాయికి కూడా వీడు నచ్చి ఆ మూడు ముళ్ళు పడేలా చూడు.
ఏంటే బజార్కి వచ్చి భజన చేస్తున్నావు?
ఇంత చక్కగా గంట వాయిస్తూ ఇలా తెల్లారు జాము పూజ నువ్వు ఎప్పుడైనా చేసావా?
అసలు తెల్లవారుజామున పూజ అంటే నన్ను ఎప్పుడు పూజ చేయనిచ్చావు నువ్వు?
ఒక్కసారి దండం పెట్టుకొస్తాను.
సర్లే. ఎక్కడికి? లోపలికెళ్ళ. లోపలికెళ్ళ. ఏంటి నిన్నొచ్చాడో లేదో టోటల్ గా కాలనీ.
పొద్దున్నే గాయత్రి సుప్రభాతం అలవాటు, మీకేం అభ్యంతరం లేదుగా?
రొంబ మంచిదప్పా.
గోవిందం భజ గోవిందం గోవిందం.
ఆహా, ఈ పిల్లకాయకి నా చెల్లెలు సుభద్రనిచ్చి కళ్యాణం పూడిస్తే రొంబ నల్లా ఇరుకుమే.
ఏమండి, నమస్కారం అండి.
నమస్కారం. రా బాబు, కూర్చో.
పూజ అయ్యి గాయత్రి పూర్తయ్యే వరకు కూర్చోకూడదని సామవేదంలో చెప్పారు. ప్రాతకాలం 4 గంటలకు లేచి తలంటి స్నానం చేసి సుప్రభాతం వింటూ పూజ చేస్తూ హారతిద్దామనే సమయానికి అగ్గిపెట్టి కనిపించలేదు. అగ్గిపెట్టుంటే ఇస్తారని.
ఉండు బాబు, తెస్తాను.
నాకు సిగరెట్ అలవాటు లేదండి, అందుకే హారతప్పుడు తప్ప అగ్గిపెట్టి గురించి గుర్తుకురాదు. సిగరెటే కాదండి, నాకే చెడ్డ అలవాటు లేకుండా ఋష్యశృంగుల్లా పెంచింది మా బామ్మ. నాకు అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎవరూ లేరండి. నా పేరు నవనీతరావు. అందరూ నన్ను ముద్దుగా నవీన్ అంటారు. నా వయసు 25 సంవత్సరాలండి. నాకు పాపం అంటే భయం, భగవంతుడంటే ప్రియం. నాకు యూనివర్సిటీ గోల్డ్ మెడల్ ఇచ్చింది, యూటీఐ బ్యాంక్ ఉద్యోగం ఇచ్చింది. నా జీతం 6,000 అండి. నాకింకా పెళ్లి కాలేదండి. ఎన్నో సంబంధాలు వస్తున్నాయండి.
అగ్గిపెట్టె.
నాకెందుకండి అగ్గిపెట్టి?
మీరు వచ్చింది దీనికోసమే కదా?
అవునవును, అగ్గిపెట్టి కోసమేగా, ఈ అగ్గిపెట్టి కోసమేగా. Thanks అండి, వస్తానండి. ఏడుకొండలవాడ గోవిందా గోవిందా. ఈమె దగ్గర పప్పులు ఉడికేలా లేవు.
ఏ మిస్టర్, వేసింది వెంకటేశ్వర సుప్రభాతం, పెట్టింది అడ్డబొట్టు. How it suits.
ఆ వెంకట్ ప్లస్ ఈశ్వర్ వెంకటేశ్వర్, హరిహరులిద్దరూ ఒక్కటే అని చెప్పడం కోసమే నుదుట ఈ అడ్డబొట్టు పెట్టాను, మనసులో నిలువుబొట్టు పెట్టాను.
అబ్బా,
మాకు పంగనామాలు పెట్టొద్దు. నువ్వు నామాలు పెట్టుకున్నా పూజలు చేసుకున్నా అన్ని నీ గదిలోనే. బయటకు వచ్చి ఎగ్జిబిషన్ పెట్టొద్దు, ఫ్యామిలీలు షేక్ అవుతున్నాయి.
చేత కాకపోతే మరి ఏమైనా షేక్ అవుతాయి. ఏంటంటే పక్క కాలనీలో దోబిని ట్రై చేస్తున్నారంట. 3 రోజులు లేట్ అయినా 6 రూపాయలు ఎక్కువైనా నా దగ్గరే బట్టలు వేయాలా. బొత్తాయి ఊడిపోయినా బొక్కడిపోయినా సౌటింగ్ చేయకూడదు. ఇంప్లైన్ చేసి ఇల్లు ఖాళీ చేయించాం.
ఇదిగా అంతేకాదు, కాలనీలోకి నువ్వు ఎంటర్ అయ్యేటప్పుడు జుట్టు సరిపేసుకుని చొక్కా చింపేసుకుని పిచ్చి చూపులు చూసుకుంటూ నీ రూమ్ లో నువ్వు వెళ్ళిపోవాలి.
వై?
అంటే నా పెళ్ళం వీక్నెస్ మీకు తెలుసు కదండి, ఇది చూడగానే భయం చేసుకుని బయటకు వచ్చేస్తుంది.
ఏ మిస్టర్, నువ్వు ఇలా నా పర్మిషన్ లేకుండా ఈ కాలనీలో ఏ ఇంట్లో దూరడానికి వీల్లేదు. నా సంగతి నీకు బాగా తెలియదేమో. ఒకసారి నేను వారిలో బాంబు వేస్తే అది పేలకపోతే ఈ ఒంటి చేత్తో 100 మందిని గుద్ది చంపాను.
వంటోళ్ళు వార్ఫీల్డ్కి వెళ్ళరు కదండి, మిలిటరీలో మీరు వంటోళ్ళు కదా.
నో,
వెళ్తాను వెళ్తాను వెళ్తాను.
మిలిటరీలో నేను వంటవాడిని వీడికి లీక్ అయిందబ్బా.
మందు కొట్టి మీరే చెప్పారు కదండి.